ఇన్నాళ్లు అజ్ఞాతంలో ఉన్న జర్నలిస్ట్ మిస్టర్ సత్యమార్తాండ్ తొలిసారి కోర్టులో లైవ్లో మాట్లాడబోతున్నాడు.
Satya Marthand is charged with several criminal cases: theft of government property, violating the act through unauthorized communication, revealing national defense classified information, et cetera.
ఇదంతా ఎందుకు చేశావు? నీ మీద వంద అలిగేషన్స్ ఉన్నాయి. నువ్వు చెప్పాల్సింది ఏదైనా ఉంటే కమిటీకి చెప్పు.
సార్, మా నాన్న ఓ జర్నలిస్ట్, పేరు దశరథరామ్. నా చిన్నప్పుడు ఓ సంఘటన జరిగింది. నా దేశంలో ఒక జర్నలిస్ట్ భయపడటం నాకు నచ్చలేదు, బాధ అనిపించింది. ఆ తర్వాత కోపం వచ్చింది. ఆ కోపం తాలూకు ప్రతిరూపమే ఈ గ్రాండ్ లీకేజ్. మన దేశంలో దోచుకునే వాళ్లే కాదు, దేశాన్ని ప్రేమించే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ సపోర్ట్ చేసి ఫండింగ్ ఇవ్వడం వల్లనే నేను దీన్ని నడపగలుగుతున్నాను. దీన్ని బిల్డ్ చేయడానికి నాకు టెన్ ఇయర్స్ పట్టింది సార్. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్రం వచ్చింది సార్. బ్రిటిష్ వాళ్ళు మనల్ని దోచుకున్నారని వాళ్ళని తరిమి తరిమి కొట్టాం. కానీ వాళ్ళు మనకి రోడ్డులు వేశారు, రైళ్లు తెచ్చారు, బిల్డింగ్లు కట్టారు, డ్యాములు కట్టారు. అంతెందుకు సార్, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ కోర్టు ప్రాంగణం కూడా వాళ్ళదే. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళకంటే వెయ్యి రెట్లు మనల్ని మనమే దోచుకున్నాం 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 దోచుకున్నాం. ఈ రోజు మన పిల్లలు చదువుకోవాల్సింది ఆ తెల్లోడి గురించి కాదు సార్, మనలాగే ఉంటూ మనల్ని దోచుకుంటున్న నల్లోడి గురించి.
నల్లోడా? నల్లోడంటే ఎవరు తమ్ముడు?
నిన్నే. అలాంటి నల్లనా కొడుకుల తాట తీసే కార్యక్రమమే ఈ గ్రాండ్ లీకేజ్. సార్, ఇండిపెండెన్స్ టైంకి ఒక రూపాయి విలువ ఒక డాలర్తో సమానం. ఆ రూపాయిని మనమంతా కలిసి ఎంతో కష్టపడి డెబ్బై రూపాయలకి దిగజార్చాం. దీనికి కారణం కరప్షన్. మన ప్రభుత్వం ఏం చేద్దామన్నా అది ప్రజల దాకా వెళ్ళదు. Agriculture scam, medical scam, ration scam. పోనీ మన ప్రజల దగ్గర ఉన్న నాలుగు అనాలైనా ఉంచుతున్నారా? లేదే, దొబ్బేస్తున్నారు. Cricket scam, gold scam, chit fund scam, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. ఇలా ప్రతి చోట దెబ్బలు తగులుతుంటే మా జీవితాలు ఎందుకు మారుతాయి సార్? మురికి వాడలు మారలేదు, కూలి బ్రతుకులు మారలేదు, కడుపుకి తిండి పెట్టే రైతు చావులు ఆగలేదు.
అడ్డమైన గడ్డి తినడమే కాదు సార్, ఆఖరికి పశువులకు పెట్టే గడ్డి కూడా తినేస్తున్నారు. దొంగ వీళ్ళు దోచుకున్న డబ్బు దాచుకోవడానికి ఇల్లు బీరువాలు చాలక టెనరఫీ ఐలాండ్లో దాచుకున్నారు సార్. బ్యాంక్ ఆఫ్ పారడైజ్, అందులో ఉన్నది బ్లాక్ మనీ కాదు సార్, మన కష్టం, మన రక్తం.
అవే ఓ పైసలని మాయిబే సాలే నీ కంట్లోన.
మా జర్నలిస్టులు దేశంలో జరిగే ప్రతి సమస్య మీ ముందు పెడుతున్నారు. కానీ మీరు చేయాల్సిన పని మీరు చేయట్లా.
చెయ్యిట్లా
అందుకే మీరు చేయాల్సింది కూడా నేనే చేద్దామని డిసైడ్ అయ్యా.
చేసేయ్ చెయ్యి చేసేయ్.
నా శ్రీశ్రీ చెప్పాడు, దొంగ లసలే మసలే ఈ ధూర్తలోకంలో. మిత్రమా మిత్రమా, at the rate N K zero zero seven G two F A L four two zero S I C enter enter enter. Within two minutes మన బడాబాబుల అకౌంట్లని హ్యాక్ చేయబోతున్నాను.
హ్యాక్ ఏంటి? ఏంటి హ్యాక్? నేను హ్యాక్ చేయమని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు హ్యాక్ చేయమని?
గంట ముళ్ళు నిమిషం ముళ్ళు ఏకమయ్యే టైంకి మన ఇండియా మీద డబ్బు వర్షం కురుస్తుంది. ప్రతి పేదోడికి, ప్రతి రైతుకి, రేషన్ కార్డున్న ప్రతి ఇంటికి, ఆధార్ కార్డున్న ప్రతి ఒక్కడికి ఈ డబ్బు చేరుతుంది. బిలో పావర్టీ లైన్లో ఉన్న ప్రతి అకౌంట్లోకి ఈ డబ్బు పడుతుంది. Old age homes, orphanages, red cross, blue cross పెన్షన్లు తీసుకుంటున్న ముసలోళ్ళు మీ మొబైల్స్ చెక్ చేసుకోండి. లోన్లు తీసుకున్న రైతులందరూ మీ బ్యాంక్ అకౌంట్స్ చెక్ చేసుకోండి. ట్రాక్టర్లు, పంపు సెట్లు కొనుక్కోండి. డ్వాక్రా మహిళలు కావచ్చు, అంగన్వాడీ ఆడవాళ్లు కావచ్చు, మీకు బ్యాంక్ అకౌంట్స్ లేకపోతే నేనేం చేయలేనమ్మా. ఒకవేళ ఉంటే మాత్రం మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. అందుకే బ్యాంక్ అకౌంట్స్, ఆధార్ కార్డ్ దగ్గర పెట్టుకోండి. ఎప్పుడేం జరుగుద్దో తెలీదు. అనుకున్నది అనుకున్నట్టు జరిగితే నేను కొట్టేసిన డబ్బు ఎన్నో లక్షల కోట్లు.
నా దేశంలో తిండి లేక ముప్పై కోట్ల మంది ఉన్నారు. రోజుకి ఏడు వేల మంది ఆకలితో నిద్రలోనే చచ్చిపోతున్నారు. అలాంటి ఎంతో మందికి నేను ఈరోజు డబ్బు ఇవ్వలేకపోతున్నాను. కానీ మీకొచ్చిన దాంట్లో టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఆ పేదవాళ్ళకి ఇచ్చే మనసు మీకుందా? Are you with me? Okay. ఒకవేళ మీకొచ్చిన డబ్బునివ్వకుండా నొక్కేద్దాం అనుకుంటే గుర్తుపెట్టుకోండి, ఈ దేశం సంకనాకిపోయేది మీ వల్లే. నల్ల నా కొడకల్లారా. The time is up. Check your mobiles and accounts. Sir, నేను చేసింది తప్పే. It's illegal. మీరు ఏ శిక్ష వేసినా నేను రెడీ. ఒకవేళ ఉరి తీసినా రెడీ. నేనిక్కడేమన్నా వాగితే మా నాన్న గొంతు కోస్తానన్నాడు ఆ కోటిలింగాలు. నానా, ఆ రోజు నన్నేమైనా చేస్తారని నువ్వు భయపడ్డావు. ఇవాళ నిన్నేమైనా చేస్తారని నేను కూడా భయపడితే అర్థమే ఉంది. జర్నలిజం నిజం, జర్నలిజం పేట్రియాటిజం. చావన్నా నా దేశం కోసం, చావన్నా నా దేశం కోసం అంతకంటే గొప్ప పనే ఉంది.
Journalism, ism, ism, నిజం, నిజం, జర్నలిజం.